తెలుగుజాతి గర్వించే గొప్ప సినీ వినీల నటుడు తెలుగు జాతి గౌరవాన్ని నలుదిక్కులా వ్యాపింపజేసిన గొప్ప సంస్కర్త ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదో వర్ధంతి నేడు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సత్తుపల్లి ఎమ్మెల్యే మఠ రాగమయ్యి సత్తుపల్లి పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల నిలవస నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో టీటీడీపీ నాయకులు పోర్లు రామారావు అలాగే చల్లగూల నరసింహారావు చలసాని సాంబశివరావు గోడ శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదో వర్తి నివాళులు అర్పించడానికి అందరూ రావడము ఆయన చేసిన సేవలు స్మరించుకోవడం ఉంటుంది మనకి అందరికీ తెలుసు ఎన్టీఆర్ గారు అంటేనే సినీ రంగంలో ఒక ప్రపంచం అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా ఒక ప్రపంచం మరి ఆయన నేను అప్పుడు చాలా చిన్నదాన్ని ఫిఫ్త్ క్లాస్ అలా జరుగుతున్నాను ఆ టైంలో ఆయన తొమ్మిది నెలల్లో రాజకీయ పార్టీ స్థాపించి తన పేరు బలంతో ఎవరిని మించబడితే వాళ్ళు గెలిచి ఒక సీఎం అయ్యారు ఆంధ్రాకి అది ఒక సినీ నటుడిగా వచ్చి ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని సమయంలోనే ఆయన ఎంతమందిని నిలబెట్టి తన పేరు మీద ఎంతోమందిని చేసి ఆయన సీఎం అయ్యి అలాగే బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఎన్నో మన పథకాలు ప్రవేశపెట్టి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఎంతో అభివృద్ధి పద్ధతిలోకి తీసుకెళ్ళారు ఆయన సేవలు స్మరించుకోవడం ఈ సందర్భంగా నాకెంతో ఆనందంగా ఉంది అలాగే ఆయన స్ఫూర్తిని తీసుకొని వారి వాసుని కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు అవి చేస్తూ వస్తున్నారు అలాగే తర్వాత ఇదే విధంగా ఆయన స్ఫూర్తి కొనసాగించాలని అందరికీ కోరుకుంటున్నాను అందరికీ ధన్యవాదాలు